దివంగత మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు ముప్పైవ వర్ధంతి వేడుకలను ఆదివారం గాజువాక నియోజకవర్గ వ్యాప్తంగా నిర్వహించనున్నారు. ఈ మేరకు పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో నియోజకవర్గ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాసరావు మాట్లాడారు. ఆ రోజు ఉదయం ఎనిమిది గంటలకు పార్టీ కార్యాలయం వద్ద తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు, ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు నేతృత్వంలో ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ సౌజన్యంతో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లు, ప్రతి వార్డు నుండి పార్టీ అభిమానులు, యువత స్వచ్ఛందంగా తరలివచ్చి రక్తదానం చేయాలి అని కోరారు. అదేవిధంగా వార్డులోని తెదేపా కార్పొరేటర్లు, ముఖ్య నాయకులు ఎన్టీఆర్ కు నివాళి అర్పించి సామాజిక సేవ కార్యక్రమాలు నిర్వహించాలి అని సూచించారు. ఈ కార్యక్రమంలో నాయకులు గాజువాక టీడీపీ నాయకులు బైపల్లి గాంధీ, సింగూరు అనంత్, గణపతి, నంబారు దేవుడు, శ్రీనివాసరాజు, వెంకటేశ్వరరావు, సింగంపల్లి దేవుడు తదితరులు పాల్గొన్నారు.
విశ్వవిఖ్యాత నట సార్వభౌములు, నటరత్న, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని ప్రపంచ నలుమూలలా చాటిన వ్యక్తి, సమైక్య రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసి సమాజమే దేవాలయము, పేదవాడే దేవుడనే రీతిలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి సువిశాల భారతదేశ రాజకీయ చరిత్రలోనే తనకంటూ ఒక చిరస్మరణీయమైన స్థానం ఏర్పరిచిన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ముప్పైవ వర్ధంతిని పురస్కరించుకొని గౌరవ శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాస్ గారి సారథ్యంలో గాజువాకలో ఉన్న అన్ని వార్డుల్లో కూడా మరి ఏదో కార్యక్రమం చేపట్టి వారికి నివాళులు అర్పించే ప్రక్రియను పూర్తి చేసిన తర్వాత ఎనిమిదిన్నర గంటల కలవ గాజువాక పార్టీ కార్యాలయంలో మెగా బ్లడ్ క్యాంప్ జరుగుతున్నది. కాబట్టి గౌరవ కార్పొరేటర్లు, అలాగే జిల్లా నాయకులు, వార్డు క్లస్టర్ ఇన్ఛార్జీలు, అనుబంధ విభాగాల నాయకులు, మహిళా సోదరిమణులు, తెలుగు యువత అందరూ కూడా మీ మీ పరిధిలో రక్తదానం చేసే దాతల్ని పార్టీ కార్యాలయం తీసుకొచ్చి ఎన్టీ రామారావు గారు కళ్ళ కన్నా ఆ ఆ ఆశయాన్ని నెరవేర్చాలని చెప్పి మీ సంద మీ అందరికీ కోరుకుంటూ, మరి మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా వార్డులో కూడా ఏదో ఒక మంచి కార్యక్రమం మా మహానుభావుడి పేరు చెప్పి ప్రతి వార్డులో కార్యక్రమం జరగాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ, రేపు జరిగే ఈ కార్యక్రమం ఎనిమిది ఎనిమిదిన్నర గంటలకి పార్టీ కార్యాలయంలో ప్రారంభమవుతుంది. కాబట్టి అందరూ ఇచ్చేసి కార్యక్రమాన్ని, ఎందుకంటే గౌరవ శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ టీడీపీ అధ్యక్షులు, పర్యవేక్షకులు.